ఇలా బాధ ఎక్కడ అనిపిస్తుంది సార్ అంటే సరే మంత్రులకు మంత్రులకు ఆవేశం రావచ్చు పాపం వారికి ఏదో గతంలో ఏదో అవమానం జరిగిందని బాధపడుతుండొచ్చు కానీ మరి స్వయంగా ఈ ముఖ్యమంత్రి గారే మా నాయకుడు కేసీఆర్ గారి పిండం పెడతా అని చెప్పి మాట్లాడిన నాయకుడు సార్ దాని గురించి నేను బోను కానీ దాని లోపలికి నేను బోను కానీ అధ్యక్ష వారికి తెలవాలా మంత్రి వారు వారికి తెలవాలా ముఖ్యంగా శ్వేతపత్రం ప్రచురించింది ప్రభుత్వం అన్ని సమగ్రమైన సమాచారంతో అవగాహనతో రావాలి నేదునూరులో నేదునూరులో ఎక్కడ మానకొండూరు నియోజకవర్గం నేదునూరులో అదేవిధంగా శంకర్పల్లి వాళ్ళ చేవల్ల నియోజకవర్గం శంకర్పల్లిలో ఆనాడు యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రాలు నెలకొల్పుతామని చెప్పి భూసేకరణ చేసినారు రైతుల దగ్గర తీసుకున్నారు మేము టిఆర్ఎస్ పార్టీగా ఆనాడు ఒక దగ్గర ధర్నా చేయలే ఒక వ్యక్తికి వ్యతిరేకంగా ధర్నా చేయలే కేంద్ర ప్రభుత్వమే తీసుకున్న నిర్ణయాన్ని గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రాలు ఎందుకు పెడతలేరు బొగ్గు లేని విజయవాడలు ఎందుకు పెడతారు బొగ్గు నీళ్లు లేని రాయలసీమలు ఎందుకు పెడతారు మా కాడ ఎందుకు పెట్టరు అని ఆనాడు తెలంగాణ ప్రయోజనాల కోసం తప్పకుండా తెలంగాణ బిడ్డలుగా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీగా కొట్లాడినాం గట్టి కొట్లాడినాం అధ్యక్ష నేను ఒకటే అడుగుతా ఉన్నా గౌరవ మంత్రి గారికి అవగాహన ఉండాలా ఈ దేశంలో ఎక్కడ గ్యాస్ ఆధారిత విద్యుత్ కేంద్రం సఫలమైందా నేదునూరులో గ్యాస్ అలకేషన్ అయిందా ఏదో అక్కడ హాట్స్పాట్స్ గా భూములు తెచ్చిండ్రు ఏదో క్లియరెన్స్ అన్నారు పారేసిపోయినరు తప్ప ఆనాడు యూపీఏలో జయపాల్ రెడ్డి గారు స్వయంగా పెట్రోలియం శాఖ మంత్రిగా ఉండే గ్యాస్ అలకేషన్ చేయలేదు గ్యాస్ అలకేషన్ చేయలేదు కాబట్టి గ్యాస్ ఎలకేషన్ చేయలేదు కాబట్టి ఆ రెండు ప్రాజెక్టులు కాలేదు నేను మంత్రి గారిని కొడతా ఉన్నా ఇప్పుడు టేకప్ చేయండి ఇప్పుడు టేకప్ చేయండి ప్రభుత్వం మీది నేదులూరులో పెట్టండి శంకర్పల్లిలో పెట్టండి తప్పకుండా పెట్టి ఇప్పుడు హామీ ఇవ్వాలి